కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మూడోసారి నా మీద నమ్మకంతో, విశ్వాసంతో అభ్యర్థిగా ఎంపిక చేసి బీ ఫారం అందజేసినందుకు ఆయనకు నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సాధారణంగా ఐదు మండలాలు ఉన్నాయి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి. ఐదు మండలాల నుంచి ఐదు మంది సామాజిక ప్రతినిధులను తీసుకువెళ్ళడం అనేటువంటిది నాకు ఆనవాయితీ. రెండు వేల పద్నాలుగు నుండి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా పొదలకూరు మండలం నుంచి అభ్యర్థిగా నేను వెళతాను. మనుబోలు మండలం నుంచి నా సోదరి ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్ కంచి పద్మమ్మ నాతో పాటు నామినేషన్లో పాల్గొనడం ఆనవాయితీ. వెంకటాచలం నుంచి నా బీసీ సోదరుడు మందుల వెంకట శేషయ్య గారు, ముత్తుకూరు నుంచి నా ముస్లిం మైనారిటీ సోదరుడు బషీర్ గారు, తోటపల్లిగూడూరు నుంచి నా ఎస్సీ సోదరుడు ధనుంజయ, మేము వెళ్ళి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. ప్రజలు తప్పనిసరిగా ఈరోజు సాధారణంగా సాదాసీదాగా నామినేషన్లు వేస్తామని ర్యాలీలకు కానీ ఎటువంటి అనుమతులు కూడా తీసుకోలేదు. సభకి సమావేశానికి కూడా పాపం చాలామంది అన్నారు ర్యాలీకి అనుమతి తీసుకుని ఉంటే బాగుండేది, మాట్లాడి ఉంటే బాగుండేది అనేది. ఎందుకంటే ప్రతిసారి కూడా సాధారణంగా నామినేషన్ వేయడం ఆనవాయితీ. కానీ ఈసారి ఊహించిన దానికన్నా సమాచారం అందుకొని తెలుసుకొని స్వచ్ఛందంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం నుంచి భారీగా ప్రజలు తరలి రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను చేసినటువంటి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరుగులేనటువంటి శక్తిగా నిలుస్తాయి. కాబట్టి ఖచ్చితంగా యాభై వేల పైచిలుకు మెజారిటీతో విజయం సాధిస్తాం, ప్రజలకు మరింత చేరువవుతాం. రాబోయేటువంటి రోజుల్లో మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతానికి సంబంధించి అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు కానీ, ప్రజలు కోరుకున్నటువంటి పనులు కానీ ప్రతి ఒక్కటి కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నన్ను రెండు సార్లు ఆదరించి శాసనసభ్యుని చేశారు. నా శక్తి మేర ఈ పది సంవత్సరాలలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనిచేశాను, అధికార పక్షంలో ఉన్నప్పుడు పనులు చేసి పెట్టాను, అభివృద్ధి చేసి పెట్టాను. కాబట్టి తప్పనిసరిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం జరగకుండా పోరాడా, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సంబంధించి అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాను. కాబట్టి ఎప్పటికీ ప్రజలకు అండగా నిలిచేటువంటి వాళ్ళం, ప్రజలకు తోడునీడుగా ఉండేటువంటి వాళ్ళం.
నన్ను నడిపించినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మరింత ఉపయోగించుకునేందుకు పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నాకు ఆశీస్సులు అందించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రత్యక్షంగా విచ్చేసినటువంటి వారికి, పరోక్షంగా అందజేసినటువంటి వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.